కట్ చేస్తుంది. దీనికి మొత్తం పూర్తిగా నివారించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, వెంటనే దీన్ని చర్యలు తీసుకొని కోరుతూ ముఖ్యమంత్రి గారికి అప్పీలు త్రూ ప్రాపల్షన్ నాగరం తహసీల్దార్ గారు, కలెక్టర్ గారి ద్వారా పంపిస్తున్నాం.
Thank you. ఈనాడు నాగారం మండలంలోని పెద్దలు, టీపీసీసీ అధికార ప్రతినిధి గారు, తెలంగాణ రాష్ట్ర కమిటీ తుంగతుర్తి నియోజకవర్గం గుంటకండ్ల అశోక్ రెడ్డి గారు, పార్టీ సీనియర్ నాయకులు, తర్వాత పాశం యాదరెడ్డి గారు, గుంటకండ్ల ముకుందరెడ్డి గారు, కొండ్రెడ్డి మోహన్ రెడ్డి గారు, కడారి సోమయ్య, కన్నెబోయిన హరీష్ యాదవ్, చిప్పలపల్లి ఉపేందర్, జ్ఞానసుందర్ గారు, మీ పేరు మా పైన, వెరీ గుడ్. ఏ జ్ఞానసుందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కోతుల బెడద అన్ని గ్రామాల్లో అన్ని రకాలైనటువంటి పంటల మీద ప్రభావం చూపుతున్నాయని, మనుషులను గాయపరుస్తున్నాయని, వీటి గురించి ఏదైనా నివారణ చర్యలు కైకొనవలసిందిగా ప్రభుత్వం వారికి తెలియజేయమని నన్ను నా ద్వారా వారు ఇచ్చినందుకు నేను వెంటనే స్పందించి ఇదే రోజు నేను ఈ రిపోర్ట్ కలెక్టర్ గారికి, గవర్నమెంట్ వారికి శాంక్షన్ పంపిస్తాను. అదేవిధంగా దీన్ని అరికట్టడానికి నేను ఖచ్చితమైన చర్యలు కైకొనవలసిందిగా కోరుతాను. ఈ విషయంలో ఇంకొకటి సార్, నా సలహా ఏంటంటే ఈ దాన్ని ఏమంటారు కదా, నల్లంగి కొండంగి ఉంటే దీనికి కొంచెం నివారణ ఉంటుంది. అదేమన్నా
అయితే సార్, గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ రైతులు ఆ చెనిచేను బీకేస్తే అవి మోపులు కట్టుకొని పోతే ఆపినరు. ఆపితే రానీరని చెప్పి రైతులు రానీరన్నాక తీసుకుపోయి చూపిస్తే ఏంది ప్రాబ్లం అంటే ఈ కోతులతోటి బతకలేకపోతున్నాం, చేనులు వేయలేకపోతున్నాం అంటే కొండంగలు ఆ రాజశేఖర రెడ్డి గారు పంపించిండ్రు. స్వయంగా దామోదర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నాక ఇవి తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఇస్తే అవి తీసుకొచ్చిన ఎటు చూపిస్తే అటు అవి ఉరుకుతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, అంతేగాని
శాశ్వత నివారణ కాదు సార్, కొండగలనే కాదు, అసలు గవర్నమెంట్ ఇది శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి.
సార్, తగిన చర్యలు కనుక్కున్నాను.
అయితే దాన్ని కట్టేసినాం అనుకో, ఆ గుంపు గుంపు తగిలి ఒకటి తగిలి ఆగమాగం చేసి.
మళ్ళీ సాగ కొడుతున్నాయి, చంపేస్తున్నాయి ఒక కాడ.
ఒక మార్గం ఒక.
గౌరవ ముఖ్యమంత్రి రైతు పక్షపాతి, రైతు శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏదైతే ఈనాడు ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా రైతాంగం ఇబ్బంది పడకూడదని చెప్పి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో మాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రైతు భరోసా కానివ్వండి, లేదంటే పంటలకు చీడ పీడలు అయితే ఉన్నాయో వాటికి కూడా ఇంతకుముందు గత ప్రభుత్వాల్లో 50% రైతు కడితే 25% రాష్ట్ర ప్రభుత్వం, 20% కేంద్ర ప్రభుత్వం కట్టేది ఉండే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 75% రైతాంగం భరించే ఏదైతే ప్రీమియం ఉందో ప్రభుత్వం కట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం 20%. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతు దావోస్లో పర్యటన ఉన్నప్పుడు కూడా ప్రపంచ వాణిజ్య సదస్సులో రైతులను ప్రపంచం ఆదుకోవాలని చెప్పి కోరడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, మీకు అప్పీల్ చేస్తా ఉన్నాం, రైతు పంట పండిస్తేనే మానవ మనుగడకు ఆహారం దొరుకుతుంది. రైతు పంట పండించుకోకపోవడం వల్ల ఇలా శనగలు, పెసర్లు, కందులు, మొక్కజొన్నలు ఈ పంటలు వేయడానికి భయపడుతున్న రైతాంగం కేవలం కోతుల భయానికి పంటలను నష్టం చేస్తుంటే అడ్డుకోబోయిన రైతాంగం మీద కోతులు దాడులు చేస్తా ఉన్నాయి. దాని నుంచి పంటలు రక్షించాలి, రైతులు కాపాడాలి. చివరికి గ్రామంలో అన్నం వండుకుంటే ఇళ్లలో చొరబడి ఆడవాళ్ళను గాయపరుస్తున్నాయి. అన్నాన్ని కూరలు కూడా తినే పరిస్థితి. రైతు ఏదైతే వరి నాటుకుంటో ఎలగటి పంటలు బంద్ చేసి వరి నాటుకుంటే వరి మొక్కలు పీకేస్తా ఉన్నాయి. వరి పంట ఎదిగిన తర్వాత పొట్టకొచ్చిన పంటలను మొక్కకు పొట్టకు సంబంధం లేకుండా కోతులు కట్ చేస్తూ ఉన్నాయి. దీనివల్ల వరిచేను పండించుకోవడానికి కూడా రైతాంగం ఇబ్బంది పడుతూ ఉంటున్న మాట ముఖ్యమంత్రి గారు నోటీస్ తీసుకపోతూ, ఇది ఒక్క తుంగతుర్తి నియోజకవర్గం కాదు, రాష్ట్ర సమస్య. వెంటనే స్పందించి రైతుల కోసం కృషి చేస్తున్న రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ కోతుల నివారణ కోసం రైతాంగాన్ని, పంటలను, ప్రజలను, చిన్నపిల్లల్ని రక్షించడం కోసం చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి త్రూ ప్రాపర్ ఛానల్ తహసీల్దార్ నాగారం గారి నుంచి జిల్లా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి గారికి మా మెమోరాన్ని సమర్పిస్తున్నా ఉన్నాం. ధన్యవాదాలు తహసీల్దార్ గారు. Thank you.